Praise the Lord. దేవుని అతి పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈరోజు వాక్యము 90వ కీర్తన 8, 9, 10 వచనములు చదువుకుందాము.
90వ కీర్తన 8, 9, 10 వచనములు చదువుకుందాము.
మా దోషములను నీవు నీ ఎదుట నుంచుకొని ఉన్నావు.
మా దోషములను నీవు నీ ఎదుట నుంచుకొని, నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి.
నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి. నీ ఉగ్రతను భరించుచునే మా దినములన్నీ గడిపితిమి.
నీ ఉగ్రతను భరించుచునే మా దినములన్నీ గడిపి, నిట్టూర్పులు విడిచినట్టు మా జీవిత కాలము జరుపుకొందుము.
నిట్టూర్పులు విడిచినట్టు మా జీవిత కాలము జరుపుకొందుము. మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములగును.
మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములగును.
అయినను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే.
అయినను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే.
అది త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదుము.
అది త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదుము.
ఆమేన్. ఈ పరిశుద్ధ వాక్యము మనందరి జీవితంలో నెరవేర్చబడునుగాక.
ఈ పరిశుద్ధ వాక్యం మనందరి జీవితంలో నెరవేర్చబడును.
ప్రభువు మనందరినీ దీవించును గాక.
ప్రభువు మనందరినీ దీవించు.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
సంఘ కాపరులు N.డేవిడ్ రాజ్ దీవెన.